హాయ్, నమస్తే, this is Chalapathi from Tirupati. మీకు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ యూజ్ఫుల్ మన tirumala tirupati దేవస్థానానికి సంబంధించిన ఒక న్యూ అప్డేట్ గురించి చెప్పడానికి ఈరోజు వచ్చాను. చాలా మంది ఆ, ఈ రోజు మనం వచ్చాము అంటే కరెంట్ దర్శనం కోసం ఆలోచిస్తూ ఉంటారు. త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఈ రోజుకి ఏదైనా ఉంటే చేసుకుందాం అనే ఉద్దేశంతో చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ కోసమే ఇది ఒక మీకు ఒక మోస్ట్ ఎగ్జైటింగ్ న్యూస్ అన్నమాట. మనకి ప్రతిరోజు కూడా tirupati అలిపిరి దగ్గర గోసేవ టికెట్స్ అనేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఆఫ్లైన్ టికెట్స్ రోజుకి ఫిఫ్టీ టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ టికెట్స్ వచ్చేసి మనకు మార్నింగ్ అంటే ఆన్లైన్లో ఆల్రెడీ కొంచెం కోటా రిలీజ్ చేస్తుంటారు. ఇవి వచ్చి ఆఫ్లైన్ కోటా అనమాట. ఎవరికైతే దర్శనం లేదు, ఈ రోజు నాకు మంచిగా అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం తక్కువ టైంలో చేసుకోవాలని అనుకున్న వాళ్ళకనమాట ఇది ఒక సదవకాశం. సో మనం చేయాల్సిన పని ఏంటి అంటే మన ఆధార్ కార్డ్స్ జిరాక్స్ తీసుకొని ఇద్దరిద్దరు ఉండాలన్నమాట. ఇద్దరు కలిపి ఒక టికెట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇద్దరు కలిపి ఒక టికెట్, అట్లా ఇద్దరు ఆధార్ కార్డ్స్ తీసుకొని సో అర్లీ మార్నింగ్ మనకు అలిపిరి దగ్గర ఉన్న గోసేవ టికెట్స్ ఇచ్చే దగ్గర కౌంటర్స్ ఉంటాయి. అక్కడ వెళ్ళి లైన్లో ఉన్నాము అంటే మనకు సిక్స్ సిక్స్ థర్టీకి రావడం జరుగుతుంది. టికెట్ ప్రొవైడ్ చేస్తారు. ఆఫ్టర్ that సేవ అనేది ఎయిట్ థర్టీ నైన్కు సేవ స్టార్ట్ అవుతుంది, గోసేవ. సో గోసేవ స్టార్ట్ అయిన తర్వాత, కంప్లీట్ అయిన తర్వాత సో మనకి అక్కడి నుంచి మనం tirumalaకి వెళ్ళి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంలో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో కంపల్సరీ సాంప్రదాయ దుస్తుల్లో మన సేవకు అటెండ్ అవ్వాలి. The same time must and should మన ఐడి ప్రూఫ్ తీసుకొచ్చుకోవాల్సి వస్తుంది. సో ఇద్దరు కలిపి థౌజండ్ రూపీస్ అనమాట టికెట్. అగైన్ అక్కడ దర్శనానికి per head three hundred. So ఇద్దరికి కలిపి మనకు సిక్స్టీన్ హండ్రెడ్ దాకా అవుతుంది. బట్ తక్కువ టైంలో మనకు ఇమీడియట్ గా ఈ రోజుకి ఈ రోజు టెన్షన్ లేకుండా దర్శనం చేసుకునే ఆ, ఒక అవకాశం ఏదైనా ఉంది అంటే మనకు అలిపిరి దగ్గర జరిగే గోసేవ టికెట్స్ అన్నమాట. సో ఈ అవకాశాన్ని రైట్ గా ఉపయోగించుకోండి. సో మళ్ళీ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మనకు TTD టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. ఫర్ మోర్ డీటెయిల్స్ అనేది అక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి మోర్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పటికప్పటికి మీకు మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా Review Rating ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొంతమందికి ఫార్వర్డ్ చేయండి. ఇన్ఫర్మేషన్, అప్డేట్ ఇన్ఫర్మేషన్ మీ దాకా రీచ్ అవుతుంది అనమాట. So thank you, thank you so much.